ఇదిగోండి, ఎంతో బాధపడతా వీడియో కూడా తీస్తున్నానండి. ఇది డబ్బా, పెద్ద డబ్బా అండి. ఎలా పడిందో అడుగున ఓలు పడిపోయింది. నీళ్ళన్నీ పోతున్నాయి. మొక్కలు ఎలా అయిపోయినాయో చూసారా, ఎంత ఒత్తుగా వచ్చినాయోనండి. ఎంత సంబరం పడ్డామో. ఇక ఇప్పుడు మళ్ళీ ఆ డబ్బా ఖాళీ చేసి అందులో తీసి పెడుతుంది. ఇంకా భగవంతుడి దయ అనమాట మా మీద చూపించాలి. ఈ కలవల కోసం ఎన్నో కలలు కనిపెట్టుకున్నాయి, ఇలా అయిపోయినాయి. ఇందులో రకరకాలు ఉన్నాయి, పసుపు, నీలం, తెలుపు, ఎరుపు అన్నీ ఉన్నాయన్నమాట. ఇలా అయిపోయిందని చాలా బాధగా ఉందండి. అసలు ఎంత బాధగా ఉందంటే అంత బాధగా ఉంది. నా నేనైతే ఏడుపు వచ్చేసింది నాకు. ఎంతో కష్టపడి చేసిందండి. ఇది ఏమైందో తెలియదండి. స్ట్రాంగ్గా ఉన్న డబ్బానే, ఆ డబ్బాలన్నీ బాగానే ఉన్నాయి. వీటికి బెజ్జాలు పెట్టం కదండి, మట్టి వేసేసుకుని ఇసుకి మట్టి కలిపి పెట్టేస్తాం. అలాంటిది దుంపలు ఇందులో పెట్టేసిన తర్వాత కొన్నాళ్ళు బాగానే ఉంది, అడుగున ఎలా పడిపోయిందో తెలీదు, అసలు ఓలు పడిపోయింది. ఇగో కలవ మొక్కలు చూడండి అసలు ఎంత బాగా వచ్చినాయండి. అసలు ఎంత ముద్దు మూట కట్టేస్తున్నాయి కదా, అలా ఉన్నాయి. ఇలా పోతుంటే చాలా బాధ వేసేస్తుంది. ఇది మా కోడలు పాప మళ్ళీ ఓపిక చేసి ఇవన్నీ తీసి దాంట్లో పెడతాను అత్తయ్య అని పెడుతుంది. ఇదిగోండి, ఒక్కొక్కసారి ఇలాగే అయిపోతాయండి, మనం ఏమీ చేయలేం. అదిగోండి, అలాగా అలా చేత్తోటి అలా మట్టి తీసి దాని పళంగా అలా పెడుతుంది అనమాట, మళ్ళీ డిస్టర్బ్ అవ్వకుండాను. కానీ కోలుకోవాలి, ఎందుకంటే ఏదో ఆపరేషన్ చేసిన పేషెంట్ లాగా అయిపోయినాయండి. మళ్ళీ కోలుకోవాలి. మీరందరూ కోలుకోవాలని, మా మొక్కలు బాగోవాలి, పువ్వులు బాగా పుయ్యాలని కోరుకోండి, దీవించండి.